Telugu బుల్లితెర రియాలిటీ షో BiggBoss ఎంతోమందికి పేరు తీసుకురావడంతో పాటు స్టార్ స్టేటస్నిచ్చింది. అందుకే ఈ షోకి వెళ్లేందుకు సామాన్యులు సైతం తహతహలాడుతూ ఉంటారు. పల్లవి ప్రశాంత్ లాంటి రైతు బిడ్డ కూడా బిగ్ బాస్లోకి వెళ్లాలని ఉందంటూ పలు వీడియోలు చేసి ఆ షో యాజమాన్యం దృష్టిలో పడి ఎట్టకేలకు అడుగుపెట్టి విన్నర్ అయిన విషయం తెలిసిందే. BiggBoss విన్నర్ అయిన తర్వాత వచ్చిన కాస్త పేరు పోగొట్టుకున్నంత పనైంది, అది వేరే విషయం. అయితే ఈ షోకి వెళ్ళాలని చాలామంది ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే BiggBoss టీంలో కొంతమంది అలాంటి వారిని టార్గెట్ చేస్తున్నారు. దీనికి బాధితురాలైంది anchor cum actress Swapna Chowdary Ammineni. రేలారే అనే టీవీ షోకి యాంకర్గా వ్యవహరించింది స్వప్న. ప్రైవేట్ ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంటుంది. అలాగే మిస్టర్ నమస్తే సేఠ్జీ అనే మూవీలో నటించింది. ఆమె కూడా బిగ్ బాస్కి వెళ్ళాలని ఆశ. అయితే బీబీ హౌస్లోకి పంపిస్తానని ఆ టీం సభ్యుల్లో ఒకరు తనను మోసం చేశారంటూ సాక్ష్యాధారాలతో సహా వీడియో ద్వారా బయటపెట్టింది. బిగ్ బాస్కి వెళ్ళడం అంటే తనకి ఇష్టం అంటూ చెప్పుకొచ్చింది. తాను కనే కలలో కూడా తాను BiggBoss హౌస్లో ఉన్నట్లు ఊహించుకుంటానంటూ చెప్పింది. BiggBoss అన్ని సీజన్లు మిస్ అవ్వకుండా చూశానని, BiggBoss సీజన్ సెవెన్లో హౌస్లోకి తనను పంపిస్తానని చెప్పి తమ్మాలి రాజు అనే వ్యక్తి రెండున్నర లక్షలు తీసుకున్నాడని అన్నారు. గత ఏడాది జూన్ నెలలో డబ్బు ఇచ్చినట్లు ఆమె దానికి సంబంధించిన అగ్రిమెంట్ కాగితాలను చూపించింది స్వప్న. లాస్ట్ మూమెంట్ వరకు నువ్వు BiggBoss హౌస్లోకి వెళ్తావని అతను చెప్పాడని, వేరే మార్గంలో ట్రై చేసుకుంటా అంటే వద్దు నేనే పంపిస్తాను అని చెప్పి రాజు డబ్బులు అడిగాడని తెలిపింది. డబ్బులు ఎందుకు అని అడిగితే పిఆర్ రేటింగ్ పెంచుకోవటం, కాస్ట్యూమ్ కోసం అని చెప్పారని వెల్లడించింది. డబ్బులు తీసుకోవడమే కాకుండా ఫోటోషూట్ కూడా చేశారని, దానికోసం అదనంగా ఇరవై ఐదు వేలు ఖర్చు అయిందని తెలిపింది. జూన్లో డబ్బులు ఇచ్చినా కానీ BiggBoss షోకి వెళ్ళలేకపోయా, అడిగితే BiggBoss ఎయిట్లో పంపిస్తానని చెప్పాడని ఆమె తెలిపింది. బిగ్ బాస్లో వెళ్లేందుకు చాలామంది దగ్గర అప్పు చేసి మరీ డబ్బులు ఇచ్చానని, పరిస్థితి బాగోలేదని చెప్తే వైల్డ్ కార్డ్ ద్వారా పంపిస్తానంటూ చెప్పుకొచ్చాడని స్వప్న పేర్కొంది. డిసెంబర్ ఇరవయో తేదీలోగా డబ్బులు ఇస్తానని రాజు చెప్పాడని, ఆ తర్వాత జనవరి ఆరున ఇస్తానని మాట మార్చాడని వెల్లడించింది. తీరా ఫోన్ చేస్తే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తావా, ఇచ్చుకో, ప్రెస్ మీట్ పెడతావా పెట్టుకో అంటూ సమాధానం ఇచ్చాడని ఆమె వాపోయింది. BiggBoss అనేది ఓ మంచి అవకాశం ఇచ్చే వేదిక అని, BiggBoss ఆ టీం ఎవరైతే ఉన్నారో ఇలాంటి చీడ పురుగులను గుర్తించాలని ఆమె సూచించింది. ఇలా చేస్తారనే అమౌంట్ ఇచ్చినప్పుడు తనకు తెలియదంది. తాను కూడా BiggBoss హౌస్లోకి కాస్ట్యూమ్స్ కోసం అవసరమవుతాయేమో కదా అనుకున్నానని తెలిపింది. రాజు నుండి నాకు డబ్బులు రావాలి, నాకు సపోర్ట్ చేయండి, BiggBoss ఎయిట్లోకి వెళ్తానని ఆశిస్తున్నా అని స్వప్న చౌదరి తెలిపింది. మరి BiggBoss షోకి వెళ్లేందుకు డబ్బులు ఇచ్చి మోసపోయిన యాంకర్పై మీ అభిప్రాయాలు ఏంటో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.